Z B nine news కి స్వాగతం. వరద విపత్తును జాతీయ విపత్తుగా ప్రకటించాలని, ముఖ్యమంత్రి వరద సహాయక చర్యల్లో అన్ని రాజకీయ పార్టీలను భాగస్వామ్యం చేయాలని, వరద బాధిత కుటుంబాలకు తక్షణ సాయంగా ఇరవై వేలు తక్షణ సహాయం అందించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ డిమాండ్ చేశారు. నందిగామ, జగ్గయ్యపేట నియోజకవర్గాల్లో పర్యటించి బాధితులను పరామర్శించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్లు పరిశీలించి బాధిత కుటుంబాలను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పరుచూరి రాజేంద్రబాబు, కార్యదర్శి నక్కి లెనిన్ బాబు, సిపిఐ సీనియర్ నాయకులు బెల్లంకొండ బ్రహ్మం, సిపిఐ నందిగామ నియోజకవర్గ కార్యదర్శి చుండూరు సుబ్బారావు, పొన్నం నరసింహారావు, కట్ట చామంతి, మన్నె హనుమంతరావు, పెయ్యాల వెంకటేశ్వరరావు, జి దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన ఇటు ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా అటు తెలంగాణలో మరి దాదాపు లక్షలాది మంది ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. మరి మున్నేరు వాగు ఇంత తీవ్రంగా వస్తుందని మరి ఎవరు ఊహించనందువల్ల ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఇవాళ వాతావరణ శాఖ అధికారులకు అదేవిధంగా నీటిపారుదల శాఖ అధికారులకు ఏమాత్రం సమన్వయం లేదని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మున్నేరు వాగు వస్తూ ఉందనే విషయాన్ని ముందుగా ప్రజల్ని అప్రమత్తం చేసి ఉంటే ఇంత దారుణమైన పరిస్థితి మాత్రం ఉండేది కాదు. దీనికి ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాలని చెప్పి కూడా నేను మనవి చేస్తాను. ఎందుకంటే ఇవాళ అటు ఖమ్మంలో చూసినా ఇదే జరుగుతోంది, ఇక్కడ విజయవాడ నగరంలో అంతే, ఇక్కడ నందిగామకు వస్తే కూడా ఇక్కడ ఇదే పరిస్థితి. మేము నిన్న మొన్న మూడు రోజులుగా విజయవాడ, మంగళగిరి ఆ ప్రాంతాల్లో తిరిగాము. అక్కడ కూడా వారికి ఎవ్వరికి కూడా ముందస్తు హెచ్చరికలు లేవు. ఇక్కడ కూడా ఏం చేశారంటే దాదాపు నడుముల్లో నీళ్లు వచ్చిన తర్వాత పోలీసులు వచ్చి బలవంతంగా వీళ్ళని బయటకు తీసుకుపోయారు తప్పితే ముందస్తు హెచ్చరికలు ఎలాంటి హెచ్చరికలు కూడా చేయలే. ఇవాళ మొత్తం సర్వస్వం కోల్పోయారు ఇక్కడ ఉన్న వాళ్ళు. వాళ్ళు ఎంతో కూలీనాలు చేసుకుని కష్టపడి బతికే వాళ్ళు, వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళు సంపాదించుకున్న ఆస్తి ఏదో ఉందో అదేం పెద్ద ఆస్తి కాదు. వాళ్ళ బట్టలు, పరుపులు, తర్వాత వాళ్ళ బియ్యము, ఇతర ఆహార ధాన్యాలు అన్నీ కూడా కోల్పోయి వాళ్ళ వాళ్ళంతా రోడ్డున పడ్డారు. కాబట్టి నేను ప్రభుత్వానికి కోరుతా ఉన్నా, ఎవరు ఇళ్ళలేకైతే నీళ్ళు వచ్చి మొత్తం సర్వస్వం కోల్పోయారో వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క ఇంటికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వాలి. అదేవిధంగా యాభై కేజీల బియ్యము, ఇరవై ఐదు కేజీల బ్యాళ్ళు ఇవన్నీ కూడా వాళ్ళకి ఆహార ధాన్యాలు సరఫరా చేయాలి. అంతేకాకుండా వారికి వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు కూడా వారికి ఆహారాన్ని సప్లై చేయాలి. నిన్న మొన్న ఆహారం ఇచ్చి పొద్దు ఫుడ్ ఇవ్వడం లేదు, వాళ్ళు ఇక్కడ ఫుడ్ వండుకునే పరిస్థితి కూడా లేదు. కానీ ఇవాళ అక్కడ ఆహారం పెట్టడం లేదు కాబట్టి మేము వండుకోక తప్పదనే ఒక పరిస్థితి వాళ్ళకు వచ్చారు. ఇది సరైనది కాదు. అదేవిధంగా నేను ప్రభుత్వాన్ని కోరేది ఏమంటే, ఇవాళ మన బుడమేరు ప్రాంతంలో ఏదైతే విజయవాడలో వచ్చిందో అది కూడా ఖచ్చితంగా ఇవాళ అక్రమ నిర్మాణాల వల్ల వచ్చింది జరిగింది తప్ప మరొకటి కానే కాదు. కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను కోరుతున్నది ఒక్కటే, కనీసం ఇప్పుడైనా సరే పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి ఆ బుడు బుడమేరుకు సంబంధించిన ప్రాంతంలో ఏవైతే ఆక్రమణలు ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా తొలగించాలి. అదేవిధంగా ఇవాళ మున్సిపల్ అధికారులతో కుమ్మక్కై లాలూచిబడి ఇలాంటి లేఅవుట్లు కూడా ఇష్టానుసారంగా వేసుకొని ఇవాళ విల్లాల్లో కూడా నీళ్ళు వస్తున్నాయంటే ఒక విల్లా మూడు లక్ష మూడు కోట్ల రూపాయలు, యాభై లక్షల రూపాయల కారు ఉంటుంది, కానీ వాళ్ళ ఇళ్ళంతా కూడా నీళ్ళు వచ్చిన్నాయి. కాబట్టి ఏమంటే ఇవాళ తీవ్రమైన పరిస్థితులు ఉన్నాయి, వీటిపైన దృష్టి సారించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇదే సందర్భంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా స్పందించాలి. తక్షణమే దీన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు కూడా తక్షణమే రెండు తెలుగు రాష్ట్రాలు, అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన పర్యటించి ప్రజలకు ఒక భరోసా కల్పించాలి, ప్రజల్ని ఆదుకోవడానికి ముందుకు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
సార్, ఇప్పుడు జగన్ విజయవాడలో పర్యటించినప్పుడు ప్రభుత్వం మీద వీటి మీద విమర్శలు చేశారు కదా సార్. కావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇల్లు మూలకుండా ఉండటం కోసం ఇట్లా చేశారు, అది ఇది అంటారు, వ్యాఖ్యలు చేశారు.
ఈ సమయంలో నేను అందరికీ చెప్పేది ఒకటే, అటు తెలుగుదేశం వారైనా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైనా ఇద్దరికి నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇది రాజకీయాలకు సమయం కాదు. లక్షలాది మంది ప్రజలు అలో లక్ష్మణ అంటూ నిజంగా ఇప్పుడు చూస్తూ ఉంటే బాధాకరంగా ఉంది. వాళ్ళు బాధలు పడుతూ ఉంటే మనం వచ్చి రాజకీయాలు మాట్లాడితే ప్రజలు హర్షించరు. మీరు తెలుగుదేశం వారైనా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయినా, ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి అయినా రాజకీయాలు పక్కన పెట్టండి, అందరు కూడా చేయండి. నేను చంద్రబాబు నాయుడు గారు కూడా మరో విజ్ఞప్తి చేస్తాను, మీరు బాగా పనిచేస్తున్నారు, దాన్ని నేను కాదనడం లేదు, కానీ అందరిని ఇన్వాల్వ్ చేయాలి. కాబట్టి అన్ని పార్టీల వాళ్ళు, ఇతర కలిసి వచ్చే వాళ్ళని, స్వచ్ఛంద సంస్థలు అందరినీ ఇన్వాల్వ్ చేసి ముందుకు తీసుకోవాలి. ఇవాళ అందరికీ ముందున్న ప్రధానమైన కర్తవ్యం ఇవాళ బాధల్లో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఆదుకోవడం. దాదాపు ఇప్పటికీ ఇరవై మంది చనిపోయారు. ఇవాళ లక్షలాది మంది ఇప్పటికి కూడా నీటి ముంపులో మునిగి ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, దిక్కుదోచని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళని ఆదుకోవడానికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఆ తర్వాత మంచి మంచి చెడ్డలు ఏమున్నాయో, తప్పు ఒప్పులు ఎక్కడ జరిగినాయో దానిపైన సమీక్ష చేద్దాం. తప్పకుండా సమీక్ష మాత్రం జరగాలి. ఎందుకంటే నేను గ్యారంటీ చెప్తా ఉన్నా, ఈరోజు వాతావరణ శాఖ చాలా స్పష్టంగా చెప్పింది భారీ వర్షాలు వస్తూ ఉన్నాయని. మీరు అసలు డ్యాముల్లో ఫుల్గా ఉన్నాయి, డ్యాములు డిప్లీట్ చేయలే, కాబట్టి దానిపైన చర్చ జరగాలి. అదేవిధంగా బుడమేరు ఆక్రమణ ఎప్పుడు గురైందో కూడా దానిపైన కూడా చర్చ జరగాలి. అది అంటారే ఆ, తిలా పాపం తలా పి- పిడికేడు అన్నట్లు దీనికి అందరూ కారకులే. కాబట్టి వీటన్నిటిపైన కూడా మళ్ళీ చర్చిద్దాం. ఇప్పుడు రాజకీయాలు పక్కన పెట్టి అందరం కూడా వారికి సహకరిస్తాం.